ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా హైదరాబాద్ కోటిలోని ఓ ప్రైవేటు బడి మూసివేయడంతో పాఠశాల గేటు ముందు విద్యార్థులతో కలిసి తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన తల్లిదండ్రులు పాఠశాల యాజమాన్యానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వందలాది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న పాఠశాల యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. గత 10 రోజులుగా స్కూల్ మూసేశారని, అడిగితే వేరే బ్రాంచ్లో చేరాలని స్కూల్ ఏజీఎం నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
हमारे बच्चों के साथ खिलवाड़, भविष्य के साथ खिलवाड़ करना उनका अधिकार नहीं है। किसने दिया है उसका ये अधिकार कि एडमिशन क्यों लिया? उसको पता था ना, उसको नोटिस 3 बार आई है, चौथी नोटिस में ये सील हुआ है, तो उनको अधिकार नहीं है हमारे बच्चों के भविष्य के साथ खिलवाड़ करना। अभी हम जो बात है वो एजीएम इधर आके हमारे को बताना है, वो एजीएम क्यों नहीं आ रहे है हमारे सामने?
శ్రీ చైతన్య స్కూల్ పోయిన సంవత్సరం వచ్చా చెప్పారు, కోటి బ్రాంచ్ ఎక్కడెక్కడికో రమ్మంటారు, గోషామహల్ రమ్మంటారు, ఇక్కడికి రమ్మంటారు, అక్కడికి ఆడికి ఎందుకు పంపుతాం? మేము ఎక్కడ జాయిన్ చేసినాం? ఏ సార్ దగ్గర జాయిన్ చేసినాం? కోటి బ్రాంచ్లో జాయిన్ చేసినాం, శ్రీ చైతన్యలో జాయిన్ చేసినాం. ఇప్పుడు వెనక నుండి వచ్చి బుక్స్ తీసుకోమంటున్నారు, ఫీజు కట్టేమన్నారు, ఫీజు కట్టేసినాము. స్కూల్ ఓపెన్ కాగానే ఫీజు తీసుకున్నారు, బుక్స్ ఏమో ఆన్లైన్ మొత్తం చేసేసినాకనే బుక్స్ ఇస్తా అన్నారు. ఒక్క రూపాయి కూడా తక్కువ తీసుకోకుండా మా రక్తాలు తాగిళ్ళు, మా అన్ని పీల్చుక తిన్నారు. ఇప్పుడు ఎందుకు బంద్ చేసిర్రు? మాకు స్కూల్ ఓపెన్ కావాలి.
పని చేయవు, ఇంట్లోనేమో నెట్వర్క్ రావు. మేము ఏం చేయాలి? పక్కన ఉన్న వాళ్ళందరూ స్కూల్ పోతురు, ట్యూషన్లో పోతురు, మేమేమో ఇంట్లో కూర్చోవాలి. బుక్స్ తీసుకుందాం అంటే బుక్స్ కూడా స్కూల్లో ఉన్నాయి. లైసెన్స్ లేదు మన దగ్గర, మేము స్కూల్ బంద్ చేస్తామని అంటారు. ఫీజు కూడా కట్టినాం మేము 46,000. ఎట్లా నడపాలి, ఎట్లా చేయాలి?